Sri Gayatri children's hospital పురిటి బిడ్డల నుంచి 18 సంవత్సరాల వయసు గల పిల్లలకు అన్ని రకాల వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. Doctor Kothapati Manoj Kumar Reddy, MBBS MD paediatrics hospital నందు అందించు వైద్య సేవలు: పురిటి బిడ్డలకు వైద్య సేవలు, టీకాలు, ఆస్తమా మరియు ఎలర్జీలు, చిన్న పిల్లలకు ఎమర్జెన్సీ ఐసీయూ, వార్మర్స్ మరియు ఇంక్యుబేటర్స్, విష జ్వరాలు, చిన్న పిల్లల్లో శ్వాసకోశ సమస్యలు. శ్రీ గాయత్రి చిల్డ్రన్స్ హాస్పిటల్, చెట్టు కింద బడి ఎదురు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ కింద, Kurichedu road, Darsi.
Podili RTC depot garage ఆవరణలో శనివారం జాతీయ రహదారి భద్రతా మాసం సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించారు. డిపో మేనేజర్ శంకర్రావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పొదిలి సిఐ రాజేష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా సిఐ రాజేష్ కుమార్ మాట్లాడుతూ వాహన చోదకులు శిక్షణతో కూడిన భద్రతా ప్రమాణాలు పాటించాలని, సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని ప్రయాణికులు సురక్షితంగా గమ్యస్థానాలు చేర్చాలని సూచించారు. ముఖ్యంగా గత ఏడాది కాలంలో పొదిలి డిపో పరిధిలో ఒక్క ప్రమాదం కూడా జరగకపోవడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. డిపోను ప్రమాదరహితంగా తీర్చిదిద్దిన డ్రైవర్లను, ఇతర సిబ్బందిని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో Podili ASI T Satyanarayana, RTC traffic మరియు కంట్రోల్ సూపర్వైజర్లు, గ్యారేజ్ సిబ్బంది మరియు డిపో కార్మికులు, ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
మన ఆర్టీసీ బస్సులో ప్రతిరోజు కూడా కొన్ని వేల లక్షల మంది కూడా వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలు సురక్షితంగా చేరి వాళ్ళ కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు జరగకుండా కాపాడుతున్నారంటే దానికి మీరందరూ కూడా, డ్రైవర్స్ అందరూ కూడా మా ధన్యవాదాలు మరియు అందరికి కూడా సెల్యూట్ చేయాలి. ఎందుకంటే ఏ చిన్నపాటి యాక్సిడెంట్ జరిగినా కూడా ఆ కుటుంబంలో కుటుంబ పెద్ద కావచ్చు, లేదా కుటుంబంలో ఎవరైనా కుటుంబం ఒక వ్యక్తిని కోల్పోతే టోటల్ ఆ కుటుంబమే కకావికలం అయిపోద్ది. చాలా వాళ్ళకి చాలా ఆ బాధను అనేది ఎవరు కూడా పోడ్చలేము. సో మీరందరూ కూడా మన బస్ ఎక్కిన వెంటనే ఆ స్టీరింగ్ పట్టుకొని ఒకటి రోడ్ సేఫ్టీ అనేది ఒక రూల్ కాదు, అది మనందరి మోరల్ డ్యూటీ, మన బాధ్యత. మనల్ని నమ్ముకొని ఇంతమంది మన ఆర్టీసీ వ్యవస్థ మీద ఎంతో నమ్మకంతో ఇంతమంది ప్రాణాలు మన చేతిలో ఉన్నాయనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తెరిగి సేఫ్ డ్రైవింగ్ అనేది చేయాలి. ఇందాక మన డిఎం గారు అన్నట్టు మీరు ట్రైన్డ్ ప్రొఫెషనల్స్, మీరు అయినా కూడా ఎంత ట్రైన్డ్ ప్రొఫెషనల్స్ అయినా మనం ఈ సేఫ్టీ రూల్స్ పాటించాలి. సేఫ్టీ రూల్స్ పాటిస్తేనే ఆ ప్రొఫెషనలిజం కూడా ఇంకా బాగుంటుంది. ఎంత ప్రొఫెషనల్స్ అయినా రోడ్డు మన సేఫ్టీ రూల్స్ పాటించకుండా ఈ సెల్ఫ్ డ్రైవింగ్ కావచ్చు, లేదంటే మన పని ఒత్తిడి వల్ల మనం డిస్ట్రాక్షన్ అవ్వడం కానీ, లేదంటే ఆల్కహాలిక్ డ్రైవింగ్ కానీ, ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి మనము చేయకూడదు. సో ఆ రూల్స్ పాటిస్తూ మన ప్రొఫెషనలిజం, మన ట్రైన్డ్ దీంతో ఏ ఒక్క ప్రయాణికుడు కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా, ఇన్ the same మన కుటుంబానికి కూడా ఇబ్బంది జరగకుండా చేస్తున్నారు. ఇందాక మన డిఎం గారు చెప్పినట్టు కూడా లాస్ట్ ఇయర్ మన దగ్గర కూడా ఒక సింగిల్ ఇన్సిడెంట్ కూడా, ఒక చిన్న అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్, అది కూడా మన తప్పు లేకుండా జరిగిందన్నారు. అది నిజంగా రియల్లీ అసలు అది మీ క్రెడిట్, చాలా గొప్ప విషయం అది. వాస్తవంగా చిన్నపాటి ఇన్సిడెంట్ కూడా జరగకుండా మీరు ఎంత నిబద్ధతతో, అంటే ఎంత మీరు మన సొంత ఇదిలాగా మీరు భావించి చేస్తున్నారనే దానికి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. మన పొదిలి టౌన్లో ఈ చిన్న బస్ స్టాండ్ నుంచి ఆ పెద్ద బస్ స్టాండ్ దగ్గర కూడా మనకి చాలా నేరో రోడ్డు. దయచేసి ఆ చిన్న బస్ స్టాండ్ దగ్గర మనం కొంచెం సైడ్కి తీసుకోవాలి. మరి రోడ్లోనే ఆపేస్తే కూడా ట్రాఫిక్ జామ్ అవుతా ఉంది. తర్వాత ఈ పెద్ద బస్ స్టాండ్ అంటే ఆ పెద్ద బస్ స్టాండ్ చిన్న బస్ స్టాండ్ మధ్యలో అన్ని కూడా షాప్స్ అన్ని కూడా అటు ఇటు ఉన్నాయి. ఈ ప్రయాణికులు దిగేటప్పుడు కూడా కొంచెం మనం ఆ బస్ స్టాండ్ దాటిన తర్వాత, పెద్ద బస్ స్టాండ్ దాటిన తర్వాత ఆ బ్రిడ్జి దగ్గర సైడ్కి తీసుకుంటే బాగుంటుంది. లేకుండా ఉంటే ఏంటంటే నడి రోడ్లో ఆపేసిన దాని మీద అది వెనకాల వాళ్ళకి ఇబ్బంది, అందరికీ ఇబ్బంది. ఈ ఆటో వాళ్ళు కూడా పిలిచి చెప్తాం, ఆటో వాళ్ళు కూడా సైడే నిలబెట్టేసిన దానివల్ల మీరు కూడా బస్సులు సైడ్ తీయలేకపోతున్నారు. కొంచెం అది గుర్తుపెట్టుకొని, ఎందుకంటే మన వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. ప్లస్ మళ్ళీ మేము వచ్చి కూడా చెప్పడం కూడా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు అందరూ ట్రైన్డ్ ప్రొఫెషనల్స్ కాబట్టి అది కొంచెం గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ, నాకు ఈరోజు మీ అందరి మధ్యన ఈ అవకాశం ఇచ్చిన డిఎం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
చేయండి. లేన్ డ్రైవింగ్ పాటించండి. రాంగ్ సైడ్ నడపకండి. రోడ్డు మీద అస్తవ్యస్తంగా వెళ్ళకండి. ట్రాఫిక్ నిబంధనలు పాటించండి. మీరు సురక్షితంగా ఉండండి, ఇతరులను సురక్షితంగా ఉండనివ్వండి. కుడివైపు నుండి మాత్రమే వాహనాన్ని దాటండి. ఎదుటివారే దారి ఇవ్వాలనే ధీమాను వీడండి. మద్యపానం సేవించి వాహనాన్ని నడపకండి. దాటిపోకు, జీవితాన్ని చేజార్చుకోకు. సురక్షితమైన రోడ్లు జీవితాలను కాపాడుతాయి. పరిగెత్తే బస్సు కోసం పరుగు తీయకండి. పరిగెత్తే బస్సు నుండి దిగకండి. ఎల్లప్పుడూ తోటి రోడ్డు వాడకందారుల గురించి ఆలోచించండి. పాటించు భద్రతను, పారద్రోలు ప్రమాదాన్ని. పాదచారులు పగటి కలలు కనవద్దు, ఫలితం ప్రాణాంతకం కావచ్చు. కదులుతున్న వాహనం నుండి దిగకండి. కాళ్ళు చేతులు ఒక జతే అని మరవకండి. సాధారణ వేగంతో ఇంధనం ఆదా, మితిమీరిన వేగంతో సర్వస్వం వృధా. హెల్మెట్ వాహనదారులకు శిరోధార్యం. రహదారి సూత్రాలు పాటించండి. రక్షణ వ్యవస్థకు సహకరించండి. మీ బిడ్డలు మీకెంతో ముద్దు, వారిని బాధ్యత లేకుండా రోడ్లపైన వదలకండి.
ఏనంటే